కన్నా ప్రేమను ఇమ్మని సోదరి హన్నా విన్నావించగా దేవుని అన్నీ ఎరిగిన తండ్రి హన్నాను దీవింప వన్నేకెక్కిన కొడుకును చెన్నుగా పొందిన. ప్రాస ఏం కలిపాడు మాసిలామణయ్య గారు. కరుణాపీఠము చేరరే, దేవుని కృప చరణాస్థలిని చేరరే వేడరే, పరలోక జనకుని వరములు లభించు తరుణామౌ ప్రార్థనలో కరములు జోడించి. పద చల్ నడు నాన్న దగ్గరికి పద, నాన్న దగ్గరికి పద. ఏయ్ మోకాళ్ళే, మోకాళ్ళలో సత్తు ఉంటే చేతులు జోడించు, పిలువు తండ్రిని, తట్టు తలుపు, కన్నీళ్లతో తట్టు, హృదయ వేదనతో తట్టు, విజ్ఞాపన స్తుతి ఆరాధనతో తట్టు. బొండవేయబడి బిగించబడి చెరసాల్లో ఖైదు చేయబడి కదలలేక మెదలలేక ఉన్న స్థితిలో చూసి ఒళ్ళంతా గాయాలు, బాధ, ఏం చేయాలా? పరలోక తండ్రి తలుపు తట్టారు. ఆ చెరసాల గదే అనువైన స్థానం. ఆ రాత్రి ఆ నిశీధి వేళయే అనువైన స్థానం, అనువైన సమయం. చెరసాల గదే అనువైన స్థానం. తట్టటం మొదలుపెట్టారు. ఎట్లా? స్తుతించుచు, స్తుతించుచు స్తుతి మొదలుపెట్టారు. ఆ స్తుతి ఆరాధన అక్కడికి చేరింది. చేరిగా ఆ తండ్రి స్పందిస్తే చెరసాల పునాదులు మహాభూకంపం వచ్చి తలుపులన్నీ ఊడిపోయి ఆ పునాదులతో సహా కదిలిపోయిందంట. లేఖనంలో ఉంది, అబద్ధం కాదుగా. వాళ్ళిద్దరూ బొండవేయబడి కదలని స్థితిలో పౌలు శీలలు చెరసాల గదిలో స్తుతించటం మొదలుపెట్టి కీర్తిస్తూ ఉంటే ఒళ్ళంతా పచ్చడైనట్టు తన్నులు తిని వీళ్ళేంట్రా ఇట్లా పాడుతున్నారని మిగిలిన ఖైదీలు వినుచున్నారు. విచిత్రం చెప్పనా, పాడినోళ్ల బంధకాలే కాదు, కూర్చొని అవతల చెరసాల గదుల్లో కూర్చొని మౌనంగా మాట్లాపేసి వింటున్నటువంటి వాళ్ళ బంధకాలు కూడా ఊడిపోయాయనుంది. అందరి బంధకములు ఊడెను. స్తుతించిన వారి బంధకాలే కాదు, స్తుతి విన్నవారి బంధకాలు కూడా. స్తుతి ఆరాధన, దేవునికి కృతజ్ఞతార్పణలు.
కదలాలా, పోయి టచ్ అవ్వాలా, ఆ తలుపుకు టచ్ అవ్వాలా. నీ స్తుతి ఆరాధన వెళ్ళి టచ్ అయితే ఓపెన్ అయిపోయింది డోర్. ఇక నెక్స్ట్ స్వరం ఏంటి? కుమారుడా ఏం కావాలనేది. కుమారి ఏం కావాలమ్మా? అప్పుడు అడుగుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు ప్రశ్న నంబరు వన్ ఏం చెప్పాను? అడుగుడి అన్నాడు కదా. అడుగుట యొక్క అవసరత, అడిగే విధానం. ఎందుకు అడగాలి? అన్నీ ఎరిగిన దేవునికి మనం చెప్పే దేవుంది, మనం అడిగే దేవుంది, ఎవడా అంటే నీ స్వేచ్ఛను ఆయన భగ్నం చేయడు. నువ్వు స్పందిస్తే ప్రతిస్పందన, నువ్వు మౌనంగా ఉంటే ఆయన మౌనం. సో అక్కడ అర్థమైపోయింది. రెండవది, ఎలా మనం అడగాలి, ఏ విధంగా సిద్ధపరచుకోవాలి, అనువైన స్థానం, అలాగే తలుపు తట్టే విధానం, తలుపు ఓపెన్ అయినప్పుడు మన విజ్ఞాపన, మన అక్కర్లు అడుగుట. నీ అక్కర కావచ్చు, లేకపోతే ఇతరుల కొరకైనటువంటి విషయాలు కావచ్చు, ఆత్మల కొరకు కావచ్చు, ఆత్మీయ అక్కరలు, భౌతిక అక్కరలు రెండు ఆయనే తీర్చేవాడు. దేవునికి మహిమ. ఆత్మీయ అక్కర్లు, శరీర అక్కర్లు కూడా. కృపయే నాకు ఆత్మీయ అక్కరలు సమృద్ధిగా తీర్చెను, నీ మహదైశ్వర్యము ఎన్నటికీ తరుగనిది. ఏ అక్కరైనా ఆయనే తీర్చాలి, మనకి ఇంక వేరే దిక్కెవరున్నారు? గనుక ఈ చెప్పిన పాయింట్స్ని మర్చిపోవద్దు. కొంతమంది వీటిని అంత సీరియస్గా తీసుకోరు, అందుకే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది, ఏం మారదు. తీవ్రత ఉండాలి కదా. సేవ చేసే సేవకుడికైనా విశ్వాసికైనా ఎవ్వరికైనా తీవ్రత ఉండాలి కదా. దేవుణ్ణి కలుసుకోవాలన్న తీవ్రత ఉండాలి, దేవునితో గడపాలన్న తీవ్రత ఉండాలి, దేవుణ్ణి మహిమపరచాలన్న తీవ్రత ఉండాలి, దేవుని దగ్గర అడిగి పొందుకోవాలన్న తీవ్రత ఉండాలి. అందుకొరకు ప్రయత్నం ఉండొద్దు. ఖచ్చితంగా దాన్ని పరిగణలో తీసుకుంటాడు. నీ తీవ్రతను బట్టి దేవుని స్పందన ఉంటుంది. కొంతమంది ఫుడ్ కూడా మానేసి కూర్చుంటారు, అది ఇంకా తీవ్రమైంది, అది ఇంకా సీరియస్గా తీసుకుంటాడు. నా బిడ్డ ఫుడ్ కూడా మానేశాడు, నా బిడ్డ అన్నం కూడా మానేసి కూర్చుంది, నా బిడ్డ ఏడుస్తుంది చూడండి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గనుక అడుగుట యొక్క అవసరత, అడిగే విధానం రెండు తెలుసుకున్నాం. మొదట ఏం చేయాలా? అనువైన స్థాన స్థలమును లేదా అనువైన స్థానమును సిద్ధపరచుకోవాలి. నీ ఇంట్లో అవకాశం ఉంటే ఇంట్లో, లేదంటే సన్నిధిలో, లేదంటే ఏకాంతంగా, పురుషుడైతే ఏకాంతంగా కాస్త ఒంటరిగా దేవునితో, లేదా ఇద్దరు ముగ్గురైనా కలిసి ఏకాంతంగా. రెండవది స్తుతి ఆరాధనతో దేవుని తలుపు తట్టుట, ఆయన ప్రస్తుతించుట, మహిమపరచుట, ఆయన మేలులన్నీ తలపోసి కృతజ్ఞతలు చెప్పుట. ఎన్నోసార్లు నాకు అన్నం పెట్టావు తల్లి, ధర్మ తల్లివమ్మా, అమ్మా ధర్మం చేయి తల్లి, నువ్వు ఎన్నోసార్లు నా కడుపు నింపావమ్మా, ఎన్నోసార్లు నాకు ఉపకారం చేసావమ్మా అని దీనంగా ఒక భిక్షగాడు రోడ్డు మీద ఉండి అడుగుతున్నప్పుడు యజమానురాలు ఖచ్చితంగా తలుపు తీస్తుంది. ఎందుకంటే వీడు గతంలో ఆమె చేసిన హెల్ప్ గుర్తు చేశాడు. అంటే అర్థం ఏంటి? నువ్వు నాకు చేసిన మేలు నేను మర్చిపోలేదు, నా గుండెల్లో ఉన్నాయి, జ్ఞాపకాలుగా ఉన్నాయి, ఈవేళ కూడా నాకు ఆకలి అవుతుంది, హెల్ప్ చేయ. అది చూస్తాడు. ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనకి ఎన్ని రకాలుగా ఆదుకున్నాడో, ఎన్ని రకాలుగా సహాయపడ్డాడో అవన్నీ తలపోసి దేవునికి గుర్తు చేసి, దేవా నా గతి ఏంటో నాకు తెలుసు ప్రభా, ఏ స్థితిలో నుంచి నువ్వు నన్ను తీసుకొచ్చావో తెలుసు తండ్రి, ఎన్నో ఆదుకున్నావు, ఎన్నో ఎన్నెన్నో ఉపకారాలు చేసావు, ఎన్నో మేలులు చేసావు తండ్రి, నాకు గుర్తున్నాయి తండ్రి, నీకు స్తోత్రం అని ఆయన కార్యాలు తలపోసి ప్రస్తుతిస్తూ ఉంటే, ఇన్ని కార్యాలు గుర్తుపెట్టుకున్న నా బిడ్డ ఇప్పుడేదో అక్కర కలిగి ఉన్నాడు, ఇప్పుడు కూడా నేను హెల్ప్ చేస్తాను, ఇది కూడా గుర్తుపెట్టుకుంటాడు. దేవునికి మహిమ. ప్రస్తుతించి ఆయనను సంధించాలి. ఆయన మేలులన్నీ జ్ఞాపకంలో ఉన్నాయన్నటానికి గుర్తుగా మనం ఆ విషయాలు ఆయనకు అందించాలి. గుర్తు పెట్టుకోవాలి, మనం గుర్తు చేసుకోవాలి వెళ్ళి కూర్చొని దేవునితో. అదే ఇప్పుడు పెద్ద డేంజర్ అయిపోయింది అందరికీ. ఆ జ్ఞాపకాలు పోతున్నాయి. దేవుడు వరుసగా చేస్తూ వచ్చిన కార్యాలన్నీ మర్చిపోయి ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడో ముగిసిపోతుంది చరిత్ర. అది వెరీ డేంజర్ అండి. గతం మర్చిపోవటం, దేవుని మేలులు మర్చిపోవటం అనేది కొంప ముంచేటువంటి లక్షణం. అది ఎప్పుడూ జరగకూడదు. కొన్నిసార్లు దేవుడే మన జ్ఞాపకాల్లో తెస్తాడు. కొన్ని మన కళ్ళ ముందుకు తీసుకొచ్చి, ఒకప్పుడు నువ్వు ఈ స్థితిలో ఉన్నావు గుర్తు చేసుకో, ఒకప్పుడు నువ్వు ఇలా ఉన్నావు గుర్తు చేసుకో, ఒకప్పుడు నువ్వు ఇలా ఉన్నావు, ఒకప్పుడు ఇలా ఉన్నావు గుర్తు చేసుకో, ఇప్పుడు నేను ఇలా చేశాను నిన్ను. నువ్వు ఆ స్థితిలో ఉన్నప్పుడు ఎలా ఉన్నావు ఇప్పుడు కూడా అలానే ఉండాలి. నువ్వు తేడా పడుతున్నావు, నువ్వు మార్పు చెందావు, నువ్వు వేరే రకంగా వస్తున్నావు, నువ్వు సరిదిద్దుకోనైనా సరి చేసుకునైనా అని దేవుడు మౌనంగా నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన కొన్ని సన్నివేశాలు నీ ముందుకు రప్పించి కనీసం అప్పుడన్నా మన కళ్ళు వెలగాలి. జ్ఞాపకం ఎప్పుడు మిస్ కాకూడదు. ఏకాంత ప్రార్థనలో గతమును గుర్తు చేసుకొనుట, ఏ స్థితి నుండి దేవుడు నిన్ను బయటికి తెచ్చాడో అది గుర్తు చేసుకొని ప్రభువుని ప్రస్తుతించుట అనేది ఒక గొప్ప ముఖ్యాంశమై ఉంది. ఎందుకంటే దెబ్బతిన్న దావీదు తన ప్రాణానికి చెప్పుకున్న మాట అది. నా ప్రాణమా, నా అంతరంగములోనున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. ఆయన చేసిన ఉపకారములలో కనీసం కొన్నైనా గుర్తుపెట్టుకో అనలా, దేనిని మర్చిపోవద్దన్నాడు. ఎంత సీరియస్ అయితే అంత చెప్పుకున్నాడు. ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మర్చిపోవద్దన్నాడు. ఎంతమంది గుర్తున్నాయి దేవుని ఉపకారాలు? ఎక్కడ గుర్తున్నాయి? ఆ గుర్తు పోయినందుననే మనం విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నాం, వెర్రిమొర్రి వేషాలన్నీ వేస్తున్నాం. ఆ గ్రహింపు మనకున్నంత వరకు అడుగులు జారవు. దేవుని అందలి ప్రేమ, భయము, భక్తి మొత్తం నిలిచి ఉంటాయి.